నమస్తే, నేను మీ ఏడిగొండలు. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థ నారాయణపురం మండలం సంస్థ నారాయణపురం గ్రామంలో మరి గుట్టపైన శ్రీ వేణుగోపాల స్వామి ఆలయానికి అయితే రావడం జరిగింది. మరి ఈ ఆలయాన్ని ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మరి ఆలయం చాలా చక్కగా తూర్పు దిశగా తూర్పు ముఖంగా వేణుగోపాల స్వామి ఆలయం ఉంది. మనకు చూస్తున్నాం, మీకు కనిపిస్తున్న సూర్యుడు, మరి చుట్టూ ఎత్తైన కొండలు, చక్కటి అడవి, మరి మధ్యలో కొండపైన కొలువైన వేణుగోపాల స్వామి మందిరానికి అయితే మనం బయలుదేరుతున్నాం, చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం అయితే మనము చాలా చక్కగా ప్రశాంత వాతావరణంలో మరి ఉదయాన్నే మేము ఈ ఆలయానికి రావడం జరిగింది. మరి చుట్టూరా మరి మామిడి వృక్షాలు, రాగి వృక్షాలు, మరి రకరకాల వృక్షాలు ఉన్నాయి. ముందుగా మనం ధ్వజస్తంభాన్ని అయితే దర్శనం చేసి, పురాతనమైన ధ్వజస్తంభం అయితే మనకు కనిపిస్తుంది, చెక్క కలపతో కూడుకున్న ధ్వజస్తంభము. ఒకసారి ఆలయం చుట్టూరా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. తర్వాత ఆలయం లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాము. మరి మనం చూస్తూ ఉన్నాము, ఆలయం 3, 4, 5, 6, 7, 8, 8 స్తంభాలతోటి ఉంది. మరి అంతరాలయంలో లోపల 4 మరి యజ్ఞ మండపానికి 4 స్తంభాలు కూడా ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాము. ఇటు చూస్తే మారేడు వృక్షం కూడా మనం చూడొచ్చు. మారేడు పత్రి, మరి మారేడుకాయలు కూడా చాలా పెద్దవిగా కాసాయి. వీక్షిస్తూ ఉన్నాం మనము మామిడి వృక్షాలను. ఇక్కడ మళ్ళా వేప మరియు రాగి వృక్షములు కూడా నాటడం జరిగింది. ఇది ఆలయం అండి, మనం చూస్తూ ఉన్నాం వేణుగోపాల స్వామి ఆలయము. చాలా పురాతనమైన ఆలయంగా మనకు కనిపిస్తూ ఉంది. మరి కొంచెము మెరుగ్గా ఈ మధ్య కాలంలో సిమెంట్ను కూడా దానికి పెట్టడం జరిగింది. ఇది దక్షిణ ద్వారము మనం చూస్తూ ఉన్నాము. చుట్టూరా మరి ఉండడానికి, భక్తులు ఉండడానికి సౌకర్యార్థం కూడా గదులు నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది, మనం చూడొచ్చు. ఇక్కడ కూడా రాగి వృక్షం, శ్రీ కల్కి కృష్ణ కృష్ణేశ్వర దేవాలయం అని కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇది ఆలయము వెనక భాగం అండి ఇది. మరి తూర్పు దిశగా వేణుగోపాల స్వామి ఆలయము శిఖరము, ఆలయ శిఖరం కూడా మనం వీక్షిస్తూ ఉన్నాము.